స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు టౌను వాసవి సర్కిల్ నుంచి రామేశ్వరం బైపాస్ వెళ్తాం కదండి మనము. మరి అక్కడ ఒకటి ఆయిల్ మిల్ ఉంటుందండి. ఆ ఆయిల్ మిల్కు ఎదురుగానే ఒక వీధి ఉందండి. ఆ వీధిలో జీ ప్లస్ వన్ ఇల్లు ఒకటి పదమూడు అడుగుల వెడల్పుతో ఇరవై ఎనిమిది అడుగుల పొడవుతో కొత్త బిల్డింగ్ అండి. కన్స్ట్రక్షన్ రెడీ అయ్యింది. కొత్త బిల్డింగు, డీకేటీ అండి. ఇది ఒరిజినల్ డీఫారం ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. మన పేరు మీద పన్ను వేసుకోవచ్చు. మన పేరు మీద వాటర్ కనెక్షన్ అన్నీ తీసుకుంటే కనుక పన్ను వస్తుందండి, ఇబ్బంది లేదు. జీ ప్లస్ వన్ అండి ఇల్లు, పదమూడు అడుగుల వెడల్పండి. చూసారా, బైపాస్ చాలా దగ్గరండి, బై వాక్ వచ్చేయచ్చు మనము. ఇల్లు అయితే వీళ్ళు చాలా ఎక్సలెంట్గా మంచి క్వాలిటీతో కట్టారండి. బయట మనం ఎంటర్ అయితానే వాల్స్కి మొత్తం మంచి టైల్స్, మంచి క్వాలిటీ టైల్స్ వేశారండి. మరి తాపల కింద ఒక కామన్ టాయిలెట్ వచ్చేసింది. మరి ఎంటర్ అయితానే మంచి ప్రీమియం లుక్తో మంచి పిఓపి డిజైన్తో వుడ్ వర్క్ ఎక్సలెంట్గా చేయించారండి వీళ్ళు. మనకు మోడర్న్ హౌస్ అండి ఇది. గోడలకు చూసారా, మొత్తం రాయల్ ప్లే వేశారండి వీళ్ళు. మంచి కలర్ కాంబినేషను బాగా ఖర్చు పెట్టారండి. కిచెన్ కూడా మోడర్న్ కిచెన్ అండి మొత్తం ఇది. చూసారా, టీవీ క్యాబినెట్, కిచెన్, పక్కనే దేవుని గుడి కూడా పెట్టారండి వీళ్ళు. ఉన్న చిన్న ఇంట్లోనే మంచి అన్ని వసతులు కల్పించినారు. కిచెన్ కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి, మోడర్న్ కిచెను. మనకు బయటి దేశాలలో కిచెన్ ఓపెన్ కిచెన్ ఉంటుంది కదండి, అట్లా. స్టోరేజ్ అయితే ఫుల్గా ఉందండి ఇంట్లో, కబోర్డ్స్ అన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి. మరి దీంట్లో ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి మనకు. ఇంట్లో వచ్చి తూర్పు ముఖం అండి, తూర్పు ముఖము. బెడ్రూమ్లో ఫుల్గా కబోర్డ్స్ వచ్చినాయండి మనకు. పిఓపి కూడా చాలా ఎక్సలెంట్గా మంచి కలర్ కాంబినేషన్తో వేశారు. మరి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి, మంచి లుక్తో టైల్స్ కూడా ఉన్నాయండి. ఈ కలర్ టైల్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, గలీజ్ అవ్వండి మనకు టైల్స్ బాత్రూమ్ ఎంత వాడినా కూడా. చూసారా, ఇల్లు చాలా బాగుందండి. ఇల్లు చాలా రీజనబుల్ రేట్ చెప్తున్నారండి వీళ్ళు. కేవలం ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు. జీ ప్లస్ వన్ అండి. ఎవరన్నా రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్లు వస్తాయండి ఇక్కడ. మరి పైకి వెళ్ళిపోతే మనము పైన కూడా వీళ్ళు ఎలివేషన్కి మంచి టైల్స్ వేశారండి. మంచి వెంటిలేషను, మంచి కిటికీలు. పైన కూడా సేమ్ కింద ఎలాగుందో ఇల్లు సేమ్ అలాగే ఉందండి. పైన కూడా పిఓపి డిజైను, ఆ వాల్కు royal play, wood work, T V cabinet, kitchen, పక్కనే దేవుని గుడు. ఎక్సలెంట్గా చాలా నీట్గా చాలా ప్లానింగ్తో సెట్ చేసినారండి వీళ్ళు. మరి లోపల కూడా పైన కూడా మనకు బెడ్రూమ్ ఉందండి. జీ ప్లస్ వన్లో సింగిల్ బెడ్రూమ్ కింద, సింగిల్ బెడ్రూమ్ పైన అండి. పిఓపి కొంచెం డిఫరెంట్గా చేయించారండి వీళ్ళు, కింద పైన డిఫరెంట్గా. పైన కూడా మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసిందండి. చాలా బాగుందండి ఇల్లు. మరి కావాల్సిన వాళ్ళు పైన కనపడుతున్న నంబర్కు ఫోన్ చేయండి. మీకు తీసుకెళ్ళి ఇల్లు విజిట్ చేపించి మంచి రేటుకు బార్గెన్ చేపించి ధర ఇప్పిస్తామండి. ZIARY PROPERTIES.